క్రిష్ వాళ్ళ బాబాయ్ ఉండే చోటికి సత్యని, క్రిష్ని, వాళ్ళ అన్నయ్యని, వదిన్ని అందరూ కలిసి హనీమూన్కి వస్తారు. అక్కడికి రాగానే ఘన స్వాగతం పలుకుతారు. క్రిష్ వాళ్ళ మీద పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఏంటిదంతా అని అడుగుతాడు క్రిష్. అక్కడే ఉన్న వాళ్ళ బాబాయి క్రిష్ అనగానే బాబాయి అనుకుంటా సంతోషంగా క్రిష్ వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళి హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. క్రిష్ ఇలా పరిచయం చేస్తారు సత్యని, నా భార్య బాబాయ్ అంటూ పరిచయం చేస్తారు. అక్కడే ఉన్న వాళ్ళ బాబాయి తన మన కూతురు దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా నువ్వు నీ భర్తని పరిచయం చేయవేంటి అని అడుగుతాడు. వెంటనే తను పరిచయం చేసేంత స్పెషాలిటీ తనలో ఏమీ లేదు బాబాయ్ అని చెప్తుంది. వాళ్ళ బాబాయ్ మాత్రం ఇలా అంటాడు, మా అన్నయ్య మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని నా దగ్గరికి పంపించాడు అనగానే క్రిష్ ఇలా అనుకుంటాడు, మా మీద నిఘా పెట్టాడనమాట బాబాయ్తో అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ బాబాయ్ మాత్రం ఇలా అంటారు, ఏంట్రా మీది లవ్ మ్యారేజ్ కదా, అయినా కూడా ఎడంగా ఉన్నట్లు అనిపిస్తుంది ఏంటి అనగానే క్రిష్ అదేం లేదు బాబాయ్ అంటూ సత్యని దగ్గరికి తీసుకొని సంతోషంగా ఉన్నట్లు చూపిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా పెద్ద ముదుర్లే అని అనుకుంటూ ఉంటారు వాళ్ళ బాబాయి. అందరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ బాబాయ్ మాత్రం ఇలా అనుకుంటారు, ఇక్కడ నుంచి వెళ్ళే లోపల వీళ్ళందరినీ కలపాలి, దగ్గర చేయాలి అనుకుంటూ ఉంటారు.